సారు రిటైర్డ్ టీచర్ భూషణం గారు ప్రతి సంవత్సరం ఇలాగా మనకి ఆర్గానిక్ మేళా జరిగేటప్పుడు ఇలా ఒక ఎకో ఫ్రెండ్లీ బట్టలు వేసుకుని ఇలా రెస్పెక్ట్ ఫార్మర్స్, దేశానికి రైతు వెన్నెముక, అదేవిధంగా సేవ్ నేచర్, ప్రకృతిని కాపాడదాం, ప్రకృతి మమ్మల్ని మనల్ని కాపాడుతుంది అనే ఈ రెండు స్లోగన్లతో ఇక్కడ వచ్చేటటువంటి ఎవరైతే మన ఈ స్టాల్ని విజిట్ చేయడానికి సందర్శకులు ఎవరైతే ఉన్నారో ఆ సందర్శకులకి అందరికీ కూడా ఈ రకంగా ఒక మెసేజ్ని ఇస్తుంటారు. మరి ప్రతి సంవత్సరం ఇదే కాదు, ప్రతి సంవత్సరం ఇలాగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒక బాధ్యతగా తన యొక్క ప్రకృతి పట్ల, రైతుల పట్ల తనకున్నటువంటి నమ్మకాన్ని, తనకున్నటువంటి విశ్వాసాన్ని ఒక బాధ్యతగా తీసుకుని ఎవరి నుంచి ఏమీ ఆశించకుండా ఈ పని చేస్తున్నారు. అంతేకాకుండా ఈయన ఉపాధ్యాయుడిగా పనిచేసి రిటైర్ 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 అయిపోయారు. రిటైర్ అయిపోయినా సరే తన తాలూకా రిటైర్మెంట్ జీవితాన్ని ఈ రకంగా ప్రకృతి కోసం, రైతుల కోసం కొంత సమయాన్ని ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. మరి ఇటువంటి వ్యక్తులను మనము అభినందించడం కాదు, అభినందించడం కాకుండా ఆయన చూపించినటువంటి మార్గంలో మనం నడిచి ఈ ఇటువంటి మెసేజ్ని, ఇటువంటి సందేశాన్ని ఆ ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, దీన్ని పాటించడం చేస్తే అన్నింటికీ మంచిదనేసి నా అభిప్రాయం. నమస్తే అండి.